ఇక ఈ ఊరి సంగతికి వస్తే 10 సంవత్సరాల్లో మీరు నమ్మండి నమ్మకపోండి, ఏనాడు మా మొగులయ్య ఈ ఊర్లో వచ్చి, ఊరు నుంచి వచ్చి ఒక్కనాడు కూడా నాకు ఇది కావాలి ఎప్పుడు అడగలే. నా సొంతానికి ట్రాక్టర్ కావాలని ఎప్పుడు అడగలే. మా ఇంట్లో ఏదైనా ఉద్యోగం కావాలని ఎప్పుడు అడగలే. నా ఊరికి ఏం కావాలి, నా ఊర్లో పేదవాళ్ళకి ఏం కావాలి అడిగిండు. జేబులోకి పైసలు వేసుకొని పెట్టుకున్నాడు. ఆయన పొద్దుగాల లేచి వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన కన్న కష్టాలు పడి పాలు పిండి బర్రెలు అవి పెట్టుకొని అది చేసి కష్టపడి కష్టపడి పైసలు కూడా పెట్టుకొని పైసా పైసా కూడా పెట్టుకొని పోయి పొద్దుగాల పోయి పాలు పోసి వచ్చి కన్న కష్టం రెక్కల కష్టాన్ని కూడా ఇంతనో అంతనో ఊరికి పెట్టింది తప్ప ఊరి కష్టాన్ని ఎప్పుడు తినలేవాడు ఆ కుటుంబం. ఊరి మీద తినాలి అని, కమిషన్లు తినాలని కానీ ఇంకేమైనా లబ్ధి పొందాలని ఎప్పుడు అనలే. బొడ్రాయి ఊరు ముందరనే ఊరికి ఫస్ట్నే ఏమైనా వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు కనిపించేది అక్కడనే. ఎవరైనా హాస్పిటల్ పట్టుకపోతున్నారంటే కనిపించి అన్న హాస్పిటల్ పోదా మావాడు చూడనా అని చెప్పేటోళ్ళు. ఊర్లోకి ఎవరైనా వచ్చిరంటే నాకు ఇట్లా అయిందని చెప్పేటోళ్ళు. వాళ్ళ వీళ్ళ కుటుంబం ఎప్పుడు కూడా ఏమంటే ఎంపీటీసీ ఏమంటే ఏనాడు కూడా నా దగ్గరకు వచ్చి సొంతం ఎప్పుడు అడగలే. ఇలా ఎంతో మంది లబ్ధి పొందిన వాళ్ళు వాళ్ళకి నోరు ఎట్లా వస్తుంది అర్థం కావట్లేదు మమ్మల్ని అన్నింటి. ఎవరైనా కానీ ఏ ఊరోడు వచ్చి ఈ ఊర్లో మాట్లాడితే అడగాలి, ఈ ఊరికి ఏం చేసినావు రాబాయి అరే మా గురించి మంచి చెప్పకండి, చెడు అడగద్దు కదా ఎవరు కూడా. ఒకవేళ మనం చేసిన మంచి పని మీకు కనిపించకపోతే, అనారా చేసి మంచి అని చెప్పుకోలేకపోతే భగవంతుడు చూసుకుంటాడు.